Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు ఒక పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ ఏదో పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఢిల్లీలో నా సొంత వెహికల్స్ అంటూ ఏమీ ఉండవు. నేను ఓన్లీ కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ ఇప్పిస్తుంటానండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి మీకు ఫైనాన్స్ అనేది రాదండి. ఢిల్లీలో మొత్తం క్యాష్ కట్టి వెహికల్ తీసుకోవాలి. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం ఇక్కడ ఎటువంటి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ టోటల్ పేమెంట్ కట్టిన తర్వాతనే ఓనర్స్ మన చేతికి వెహికల్ హ్యాండ్ ఓవర్ అయితే చేస్తారు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Hyundai Verna one point six S X optional variant, S E variant, top end model, diesel version, manual transmission vehicle అండి. Fully top end variant variant అండి ఇది. ఇందులో ఇంతకు మించి టాప్ ఎండ్ అయితే లేదు. Fully top end model vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది టైర్స్ కూడా. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదు. మొత్తం కంపెనీ పేషెన్స్ అదే విధంగా అవుతుందండి. చూసుకోవచ్చండి. ఇంజిన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజిన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజిన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూసుకోవచ్చండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది.
ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ పరంగా కానీ, ఎక్స్టీరియర్ పరంగా కానీ, ఇంటీరియర్ పరంగా కానీ ప్రతి ఏ విధంగా చూసుకున్నా వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుని ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి మీరు. టైర్ పొజిషన్ కూడా రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. Ninety to hundred percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Auto fold mirror adjustment buttons కూడా ఉన్నాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ చూసినా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై మూడు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, ప్లస్ క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. Six plus one seven speed gear box అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఈ వెహికల్కి ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ సీట్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. ఎటువంటి నాయిస్ సన్ రూఫ్లో కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్గా ఉందండి, చూసుకోవచ్చు మీరు. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది. మనం మొబైల్ పెట్టడం అనేది ఆటోమేటిక్గా చార్జ్ అయిపోతుంది. వైర్లెస్ చార్జర్ అయితే ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. యానివర్సరీ ఎడిషన్ వెహికల్ అండి, చూసుకోవచ్చు మీరు. ఈ కంపెనీ ఫిటెడ్ అండి. దీనిలో ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమి ఉండదు. Company fitted anniversary edition vehicles ఇవి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా రేర్ ఈవెంట్స్ కూడా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకుని ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు eighty to ninety percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకొని చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా ఉంటుందండి. డిక్కీకి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకున్నాను. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసినారు. స్టెప్నీ టైర్ అంతకు మించి యూజ్ కూడా చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ వెనకాల బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, వీడియోలో కూడా కనిపిస్తుంది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఈ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Left side front door front door seal కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఫోటో చూసుకో. ఓకే, చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Hyundai Verna one point six S X optional variant, S E variant అండి, డీజిల్ వర్షన్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Verna one point six S X optional variant అండి, S E variant, diesel version, manual transmission vehicle, fully top end model అండి. ఇంతకు మించి టాప్ ఎండ్ అయితే లేదు. Fully top end model, diesel version, manual transmission vehicle. రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదో నెల రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ninety to hundred percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, పిల్లర్స్లో plus సీట్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
ये ये हाँ ये।